ఎలాన్ మస్క్ తెలుసు కదా, డబ్బున్న గల డబ్బున్నటువంటి మనిషి, డబ్బు సంపాదించినటువంటి మనిషి ఎలాన్ మస్క్. అమెరికా మొన్ననే డోజ్ అనే దానికి హెడ్గా ఉండేసి అందరినీ గడగడలాడిచ్చేసినాడు. అది విషయం అందరికీ తెలిసిందే. అప్పుడు ఇవి ఇప్పుడు ఆ, ఆ, ట్రంప్ గారు ఒక బిల్లు తెస్తా అన్నాడు, బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనేది. బిగ్ బ్యూటిఫుల్ అంటే సపోజ్ రెమిటెన్సెస్ వాటిపైన కూడా ఎంతో అమౌంట్ ఏదో ఛార్జ్ చేయాలా, అవి చేయాలా, ఇవి చేయాలా అని చెప్పి కొత్తగా బిల్లు ట్యాక్సెస్ని పెంచాలని చెప్పి చేస్తే దాంట్లో త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్కు వాళ్ళు ప్రపోజల్ పెడితే దానిలో ఓన్లీ వన్ పర్సెంట్ తగ్గిస్తూ వాళ్ళ సెనెట్ అనేది అప్రూవల్ చేసింది. Only two point five percent వరకు తీసుకోవాలనేది ఇది ట్యాక్స్ అనేది అప్రూవల్ చేసినారు. ఇప్పుడు అప్పుడు ఆ బిల్లు తయారు చేసినప్పుడు ఎలాన్ మస్క్ గారు అప్పుడు దాంట్లోనే ఉన్నాడు డోజు హెడ్గా. అదిగిన బిల్లు గిన చేస్తాను నేను, very next day I will form a new party అని చెప్పినా అంట. ఆ విధంగానే అతను the America party అని పెట్టాడంట, ఆల్రెడీ డిక్లేర్ చేశారు. సో ఈ విధంగా అంటే మూడవ పార్టీ ఇప్పుడు రిపబ్లికన్ డెమోక్రట్స్ అయితే ఇప్పుడు వీళ్ళది ఇది ఒకటి మూడో పార్టీ. మూడు పార్టీలు ఉండడం మంచిది, ఎందుకంటే ఇప్పుడు రెండు పార్టీల వల్ల ఏమంటే ఇక్కడ వాళ్ళు అక్కడ పోతుంటారు, అక్కడ వాళ్ళు ఇక్కడ పోతుంటారు. మూడు పార్టీలు ఉండడం మంచిది. ఈ విధంగా ఈ ఈ బిల్లు వల్ల యాక్చువల్గా అతనికి ఈ బిల్లులు ఇవన్నీ కూడా సెనెట్ కూడా ఐదు ట్రిలియన్ డాలర్ల వరకు అప్పు తీసుకోవచ్చు అని వాళ్ళు పర్మిషన్ ఇచ్చారనమాట. అయితే ఇప్పుడు ఈ ఎలాన్ మస్క్ వాళ్ళు ఆ, అసలు అమెరికాను దోచేస్తున్నారు వాళ్ళ పార్టీ యొక్క ఇది పార్టీ వాళ్ళు అతను పార్టీ చెప్పేది ఏమంటే అమెరికాను డెమోక్రట్స్ రిపబ్లికన్స్ వీళ్ళిద్దరు దోచేస్తున్నారు అనేటువంటి కాన్సెప్ట్లో అతను చెప్పకొచ్చి దీన్ని ఆపాలనేటువంటి ఉద్దేశంతోనే అతను ఆ, ఆ, the America party అని కొత్తగా పెట్టాడు అంట. అందు అందుకు చెప్పినట్లే పెట్టేశాడు.